మనం నవగ్రహాలని చెప్తుంటాం చూసారా, ఆ నవగ్రహాలకి తల్లిదండ్రులు ఉన్నారా, వారికి భార్యలు ఉన్నారా, వీరు ఎవరు అసలు? ఎంత అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ తెలుసా అండి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. సద్గురు జ్యోతిష్యాలయం ద్వారా నవగ్రహాల యొక్క తండ్రులు, తల్లిదండ్రులు మరియు భార్యల పేర్లు. గ్రహం సూర్యగ్రహం, సూర్యుడు, అతిథి కశ్యపులు తల్లిదండ్రులు, ఉషాఛాయ ధర్మపత్నులు. చంద్రుడు అనసూయ అత్రి మహర్షి తల్లిదండ్రులు, రోహిణి సతీమణి. కుజుడు భూమి భరద్వాజుడు తల్లిదండ్రులు, శక్తిదేవి భార్య. బుధుడు తారా చంద్రులు తల్లిదండ్రులు, జ్ఞానశక్తిదేవి భార్య. గురుడు తారా ఆంగీరసుడు భార్య తారాదేవి. శుక్రుడు ఉషా భృగు భార్య సుకీర్తిదేవి. శని భగవానులు ఛాయారవి తల్లిదండ్రులు, జ్యేష్ఠాదేవి భార్య. rahu సింహికా కశ్యపుడు తల్లిదండ్రులు, కరాళీదేవి భార్య. ketu సింహికా కశ్యపుడు తల్లిదండ్రులు, చిత్రాదేవి భార్య. ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి. ఈ జ్యోతిషాస్త్రంలో ఎప్పుడు జాతకం మాత్రమే కాదు, ఇలాంటివన్నీ కూడా తెలుసుకుంటే మన నెక్స్ట్ తరానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. విజయోస్తు. మనం సూర్య భగవానుడు, ఆయనకి ఒక 7 కిరణాలు ఉంటాయండి. మనం కూడా రెయిన్బో అంటాం చూసారా, వర్షాకాలంలో ఒక జస్ట్ ఎప్పుడైనా చూస్తే ఒక 7 రెయిన్బోస్ ఇలా ఈ కొండ నుంచి ఇంత దూరం నుంచి అంత దూరం పింక్ కలర్లో, గ్రీన్ కలర్లో, బ్లూ కలర్లో అలా వస్తుంది చూసారా, that is called rainbow. ఆ సూర్య భగవానుడి యొక్క కిరణాలు. మొదటి కిరణం ఇది బాగా తయారు చేసినటువంటి ఒక సబ్జెక్ట్ అండి. మొదటి కిరణం సుషుమ్నం, ఇది వైలెట్లో ఉంటుంది, నాడి ఊదా రంగు అంటారు. రెండవ కిరణం హరికేశు, ఇండిగో కలర్ అంటారు, హరి ఇంద్ర ఇంద్రనీలం అంటారు. మూడవ కిరణం విశ్వకర్మ, బ్లూ, విశ్వకర్మ శిల్పము నీలం అని చెప్పచ్చు. నాలుగో కిరణం విశ్వవ్యచ, గ్రీన్, విశ్వవ్యచ దృష్టి ఆకుపచ్చ. ఐదవ కిరణం సంపద్వసు, ఎల్లో, సంపదలు పనురత్నంలో పసుపు పచ్చ, బంగారం, ఇవన్నీ కూడా చెప్పచ్చు. ఆరవ కిరణం ఆర్వాదము, ఆరెంజ్, పడమటి సముద్రము, వరుణుని తోట, రేలపూచాయ అని కూడా చెప్పచ్చు. ఏడవ కిరణం స్వరాడ్భాను, రెడ్, స్వయం సిద్ధమైనటువంటి వసు, అగ్ని రంగు ఎరుపు అని కూడా చెప్పచ్చు. ఇంత అద్భుతమైనటువంటిది ఈ యొక్క 7 కిరణాల యొక్క ఇదని చెప్పచ్చు. విజయోస్తు.